Hi friends, welcome to our channel. అందరూ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే కొంచెం ఫస్ట్ రివ్యూ కదా, కొంచెం తడబడుతూ ఉండొచ్చు, కానీ మొత్తం వీడియో చూడటానికి అయితే ప్రయత్నించండి. ముందు లైక్ చేసి వీడియో చూడండి, అలాగే మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే ఇవాళ నుంచి ప్రతిరోజు రివ్యూస్ ఉంటాయి, అలాగే షార్ట్స్ ఉంటాయి. ఫాలో అవ్వాలి అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూడండి. అయితే ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది? నాకేదో త్వరగా అయిపోయింది అని అనిపించింది, ఏందో నాకు అర్థం కాదు. అంటే నైన్ థర్టీకి అయిపోయిందని అలా అనిపించిందా మరి ఏమో నాకు తెలియదు, కానీ కొంచెం త్వరగా అయిపోయింది ఏంది నాకు. అందులో ఇంకో చాలా మంది అన్నారు ప్రమోషన్స్ జరుగుతాయి అన్నారు, అదే స్టేజ్ మీద అవేమి చూపించలేదు, అది ఎందుకు కట్ చేశారు అదైతే మనకు తెలియదు. కానీ మనకు కావాల్సింది ఏంది, కంటెస్టెంట్స్ అందరూ లోపలికి రావాలి, వాళ్ళందరూ వచ్చేసారు.
ఏదేమైనా కంటెస్టెంట్స్ అందరినీ తొందరగా హౌస్ లోకి నెట్టేసినట్టు అనిపించిందా?
అంతే, ఎప్పుడు పంపించేద్దామా, ఎప్పుడు లోపలికి అయిచేద్దామా అన్నట్టు ఉంది.
ఎప్పుడు పంపిస్తారా? సో నాకైతే ఇన్ని సీజన్ల తర్వాత నాగ్ సార్ బాగా ఎంజాయ్ చేశారనిపించింది. అంటే ఆయన ఎక్కడా కూడా గ్యాప్ వచ్చింది కదా హోస్టింగ్ లో కానీ, వాళ్ళు ఫోన్ చెప్తూ ఉంటారు, ఆ మనకి అప్పుడు అర్థమవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇవాళ అసలు అలా ఏం అనిపించాల, స్టేజ్ మీద దున్నేశాడని చెప్పాలి. అంటే చాలా నీట్ గా, చాలా కంపోజ్డ్ గా, చాలా బాగా సెటిల్డ్ గా ఎంజాయ్ చేశాడనిపించింది. ఇంకా కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని పెట్టినప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తుంటారో, వచ్చిన ప్రతి సెలబ్రిటీని చూసి కామన్ మ్యాన్స్ బాగా ఎంజాయ్ చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు.
అవును అవును,
ఇంకో విషయం కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అసలు వీళ్ళకి వాళ్ళకి పెద్ద తేడా ఏం కనపడతల్లా.
అస్సలు కనిపించలేదండి. మీరు ఏ మాటకు ఆ మాట. ఫస్ట్ పవన్ కళ్యాణ్ ఆ అబ్బాయి వెళ్ళినప్పుడైతే అసలు ఈ అబ్బాయి కామన్ మ్యానా అన్నది ఎక్కడా కూడా అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు కలిసిపోయాడు, సెలబ్రిటీలా కనపడుతున్నాడు, నార్మల్ గానే ఉన్నాడు. అంటే
అంటే సెలబ్రిటీ అనేది వీళ్ళల్లోనూ కనపడలేదు, వాళ్ళల్లో అంటే వీళ్ళిద్దరికి ఒకే రకమైన మీకు ఫీల్ వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను.
అవును,
అంటే అక్కడెక్కడా కూడా వాళ్ళని చూసిన తర్వాత అమ్మో వీళ్ళు పెద్ద యాక్టర్లు అనే ఒక ఫీల్ కలగనివ్వలేదు.
కలగనివ్వలేదు.
వాళ్ళు కూడా అతి సామాన్యుల్లానే ఉన్నారు.
అవును
అంటే వీళ్ళతో పోల్చుకుంటే వాళ్ళల్లో నాకు ఇంకా కామన్ ఎందుకో అక్కడ ఒక చిన్న ఒక రియల్ కామన్ కనపడింది నాకు. సో అది అదొకటి. వాళ్ళలో ఉన్న టాలెంట్ చూసి వీళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. అమ్మో మనం వీళ్ళతో ఆడాలా, వీళ్ళు వీళ్ళతోనే మనం ఆడాల్సింది అని ఒక చిన్న ఇది.
అవును.
ఇప్పుడు ఒక్కొక్కరు వద్దామండి, చెప్పుకుంటూ వద్దాం.
కానీ ఫస్ట్ హౌస్ గురించి మాట్లాడుకుందాం. నిజంగా చాలా అంటే చాలా బాగుంది హౌస్, సూపర్ గా ఉంది. మనకి టీవీలో చూస్తేనే అలా ఉందంటే ఇంకా వాళ్ళు రియల్ గా చూసారు ఎలా ఫీల్ అయి ఉంటారు అన్నది అనిపించింది అనమాట.
సో డబల్ ధమాకా, ఒకవైపు ఏమో కామనర్స్ కి, ఒకళ్ళకేమో సెలబ్రిటీస్ కి, వీళ్ళు మారుతూ ఉంటే టాస్కులు పెట్టి ఒకరేమో కంప్లీట్ అన్ని లగ్జరీస్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఇంకో వైపు ఉండవు. వీళ్ళ మధ్య పోరాడుకొని అటు ఇటు ఇదంతా జనరల్ గేమే ఇంకా. సో బాగుంది. ఒక కొద్దిగా నాగ్ సార్ చేత కూడా టాస్క్లు ఆడిస్తూ ఆ కిచెన్ రూమ్ ని కావచ్చు, ఆ లాంజ్ రూమ్ కావచ్చు, హౌస్ వన్ కానీ హౌస్ వన్ ఆ!
క్యాప్టెన్ రూమ్ ఎలా ఉంది అసలు,
వీళ్ళని చూపించడం బాగుంది. సరే, ఫస్ట్ కంటెస్టెంట్ గురించి మాట్లాడదాం. ఒక్కొక్కరి గురించి మాట్లాడదాం. మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్ లో చెప్పండి.
Tanuja first contestant Tanuja. నాకు ఈ అమ్మాయి అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటది. యాక్చువల్గా ఈ అమ్మాయిని ఆ కుక్ విత్ జాతిరత్నాలు చూసినప్పుడు కూడా అమ్మాయికి వేరే వాళ్ళు ఎవరైనా వచ్చారు ఆ అమ్మాయి వీడియో చూసేది అనమాట. వీళ్ళ వామ్మో అని అనుకుంటేది. హరి వస్తే అలా తన హెల్ప్ చేయడానికి వీళ్ళు జాతిరత్నాలు వస్తారు కదా, సో అక్కడ కొంచెం తెలుసు. ఇక్కడ కూడా అందరినీ అబ్జర్వ్ చేస్తుంది, ఎవరు వీళ్ళు ఏంటి అసలు ఇంత మాట్లాడుతుంది, నవ్వుతా స్మైల్ గా అలా ఉన్నది ఈ అమ్మాయి. యాక్చువల్గా కూడా ఉండదు, ఇక్కడ కూడా అలాగే ఉంది.
ఒకటి చాలా టఫ్ ఫైటర్, ఇచ్చి పడేసే రకం అనిపించింది. మాటకి మాట, ఆటని అబ్జర్వ్ చేయటం, చాలా కంప్లీట్ కాన్సన్ట్రేటింగ్ ఆన్ సెల్ఫ్. అంటే తన ఆట తను అనే చాలా క్లియర్గా వచ్చింది అమ్మాయి. తనకు ఒక ఐడియా ఉంది, బిగ్ బాస్ షోలో ఎలా ఉండాలి, నేను దేనికోసం వచ్చాను అనేది చాలా క్లియర్గా తనకు ఐడియా ఉన్నది.
తర్వాత ఫ్లోరా సైని, ఈ ఆశ ఫ్లోరా
ఆశా షైని లక్ ఆశా షైనిని ఇప్పుడు కొత్త పేరుతో ఫ్లోరా సైని. లక్స్ పాపగా పరిచయమైన ఈమె బాలయ్య అభిమానులందరికీ గుర్తుండిపోయే పాట అది. లక్స్ పాప లక్స్ పాప అనే పాట మామూలు ఎవర్ గ్రీన్ సాంగ్ అది. ఆమెకి ఆ పాటతో వచ్చిన ఫేమ్, నరసింహనాయుడు సినిమాలో తను ఒక హీరోయిన్కి సిస్టర్గా బాలకృష్ణ చేసిన ఆ ఫేము తన కెరీర్ని మార్చింది, చాలా దూరం తీసుకెళ్ళింది, చాలా లాంగ్వేజ్ సినిమాలు చేసింది. అంతకన్నా తక్కువ క్యారెక్టర్ చేసినా కూడా ఎక్కువగా గుర్తుండిపోయే పాట సినిమానేమో నువ్వు నాకు నచ్చావులో వెంకటేష్తో చేసిన ఒక అల్లరి కావచ్చు, వెంకటేష్ తనతో చేసిన ఒక అల్లరి కావచ్చు, చాలా ఎక్స్ట్రాడినరీ.
ఆశ
అలాంటి ఆశా సైని ఈ రోజు స్టేజ్ మీద చూడంగానే మీకు ఏమనిపించింది? నాకైతే అసలు ఈమె ఆమెనా, ఆమె ఈమెనా, చాలా డిఫరెన్స్ ఉందన్నమాట.
ఆ చాలా కొంచెం ఫేస్ డిఫరెన్స్ ఉంది. అవును,
అంటే ఒక మన గ్లామర్ ఫీల్డ్ సెలబ్రిటీ అనేసరికి మనకంటూ కొన్ని ఉంటాయి. మనం ఏమనుకుంటామంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది లేకపోతే అని. తన లైఫ్ తన విన్న తర్వాత కానీ తన లైఫ్లో ఎదుర్కొన్న డిస్క్రిమినేషన్, స్త్రీ మీద జరిగిన తన మీద జరిగిన ఒక ఇది ఏదైతే ఉందో ఆ ఫేస్ మొత్తం తను మారి దాని నుంచి బయటికి రావటం అన్నది నిజం.
తన లైఫ్ చూస్తే మాత్రం
ఒక రకంగా చెప్పాలంటే సో స్త్రీకి ఒక శక్తి అనే పదం ఉంటుంది అనమాట. నిజంగా సహనం, సహనం అనేది ఆమె తనని ఎక్కడి నుంచి ఎక్కడి దాకా తీసుకొచ్చింది అన్నది. ఇది తనకి మంచి అవకాశం, నో డౌట్.
నాకు చాలా కామ్గా ఉన్నట్టు, చాలా స్వీట్గా మాట్లాడుతున్నట్టు అని అనిపించారు అనమాట. అందరితో నేను నేను ఫ్లోరా నేను ఫ్లోరా అని అని చెప్పి అందరూ ఎవరు సైలెంట్గా నుంచున్నా ఎవరు వచ్చినా కానీ ముందు వెళ్ళి పలకరించడం నాకు చాలా బాగా అనిపించింది ఆమెను చూస్తే.
ఒక రకంగా ఏంటంటే తను ఆ స్థా తన పడ్డ బాధని ఎక్కడ ఫేస్లో కనపడలేదు.
అవును,
ఈవెన్ అది ఫోటో చూసిన తర్వాత కూడా ఆమె కన్నీళ్ళ అది హైలైట్ అసలు.
కానీ రాలా అది నాకు సార్ కూడా అదే, నువ్వు ఇప్పుడు ఈ అంతే ఎదుర్కొని ఇంత స్ట్రాంగ్ గా నువ్వు ఇక్కడ నిలబడ్డావంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్, నువ్వు అంత ఇదిగా ఉన్నావు.
నాకు చాలా బాగా నచ్చింది అది. జనరల్గా మన లైఫ్లో మనకి ఎదుర్కొన్న సంఘటనలను గుర్తు చేస్తే మనం ఎమోషనల్ అవుతాం.
అవును.
అది ఎవరి ముందు అవ్వకపోయినా ఎక్కడో చోట అవుతాం. కానీ తను ఆ కళ్ళ ఆ ఫోటో చూసుకున్న తర్వాత ఆమె ఎంత కూడా చలనం రాల. అంటే ఆమె ఎంత స్ట్రాంగ్గా మారిపోయిందో అన్నది బెస్ట్ ఉదాహరణ. నెక్స్ట్
అలాగే immanuel, immanuel చెప్పాల్సిన అవసరమే లేదు, అసలు మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు అనిపించింది. ఎందుకనంటే వచ్చిన కాడి నుంచి స్టార్ట్ చేశాడు అబ్బాయి. అసలు మాట్లాడటము, ఏదో ఒక కదిలించడము, ఏదో ఒకటి అంటము, పంచులు వేయటము, అదంతా నాకు కామనే. ఇంకా అక్కడి నుంచి
హరీష్ ఇంట్లోకి వచ్చిన తర్వాత
సైగలు చేస్తున్నాడు, నమస్కారం మీరు అదన్నా ఇలా అంటే మాట్లాడద్దన్నారా అని చెప్పేసి
ఆహా, ముందు ఆయన పని ఆయన చేసుకో ఎంటర్ వస్తాడు. హరీష్ పాపం దండం పెట్టుకుంటూ ఉంటాడు పాపం.
కింద దండం పెట్టు,
పెట్టుకున్న తర్వాత ఇది అంటుంటాడు, ముందు ఆయన పనులు కానివ్వండి, చిన్నగా వెళ్దాం. మీరు హరీష్ని చూస్తే మీకు మన immanuel చూస్తే మీకు ఏమనిపించింది? సామాన్యుడు అనిపించిందా, సెలబ్రిటీ అనిపించిందా అసలు నీకు?
సామాన్యులాగే ఉంటాడు అబ్బాయి.
చాలా కామన్, చాలా న్యాచురల్ ఫీల్ వస్తుంది అనమాట. తను అంతే కష్టపడ్డాడు, తను జబర్దస్త్లో ఫేమ్ అయ్యాడు, కానీ ఎక్కడా కూడా ఆ సెలబ్రిటీ స్థాయి మనకు కనపడదు. కన్ఫర్మ్గా నవ్వులు పూయిస్తాడు, ఆ నవ్వు వెనక ఉన్న బాధని చూపిస్తాడు. కన్ఫర్మ్గా తను ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి గట్టిగానే రెడీ అయ్యి వచ్చాడు. మాట వస్తే చాలు నవ్వు మాత్రం వస్తుంది వెనకాల.
తర్వాత శ్రష్టి వర్మ.
అయితే అలానే నేను సింగర్గా కూడా పాడాడు కదా, సింగరు మిమిక్రీ కూడా చేశాడు.
శ్రష్టి వర్మ ఎవరు? ఆ అది అది చాలా షోస్ లో చూసాం కూడా మనం. తను మిమిక్రీ చేస్తాడు, ఆడవాళ్ళు ఎలా పాడతాడు, అలాగే మిమిక్రీ చేస్తాడు.
అది చూసి కామన్ మ్యాన్స్ అందరు, కామన్ వాళ్ళందరూ భలే ఎంజాయ్ చేశారు, అమ్మో అనుకున్నారు.
అవును.
నెక్స్ట్
షష్ఠి షష్ఠి వర్మ ఆ అమ్మాయిని కొద్దిగా చూస్తే ఆ కొంచెం లైట్ గా పొగరున్నట్టు అనిపించింది.
అయ్యో అలా
అలా కాదు, కాకపోతే ఏంటంటే కొంచెం చూసి చూడటం, ఇప్పుడు ఒక చూడంగానే ఒక మనిషికి ఇంప్రెస్ ఇంప్రెషన్ వస్తుంది కదా, నాకు ఎవరో తెలీదు, అలా చూడంగానే ఏమంటే ఆ కొంచెం గట్టిగా మాట్లాడే స్ట్రాంగ్ వాయిస్ లాగా, అలాగే కొద్దిగా పోజులు కొడుతున్నట్టు అనిపించింది.
అయ్యో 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 అయ్యో.
అంటే జస్ట్ నాకు అనిపించింది చెప్పాను అంతే. ఎందుకు మన వాళ్ళ ఆట గురించి తర్వాత తర్వాత తెలుస్తుంది, కానీ మనిషిని చూడంగానే ఒక ఇంప్రెషన్ వస్తుంది చూసారా, అక్కడ నాకు అలా అనిపించింది.
అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి, నీకు ఐడియా ఉందా తన లైఫ్లో ఒక ఇన్సిడెంట్ ఏదో జరిగింది అని చెప్పేసి మనకు స్టోరీ కూడా విన్నాం మనము. మేబీ దానివల్ల ఒక తన ఒక స్ట్రాంగ్ ఒక పర్సనాలిటీ. అంటే ఇప్పుడు అమ్మాయి ఒక విషయం చెప్పింది ఏమనంటే, సోషల్ మీడియాలో మా గురించి చాలా చాలా అనుకుంటూ ఉంటారు, వాళ్ళకి అసలు తెలియదు, వాళ్ళకి మా రియాలిటీ అంటే ఏం తెలియదు. ఇప్పుడు తనే అంటది, ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, తర్వాత తర్వాత ఎలా ఉంటానో తెలియదు, మీకు ఎలా కనపడతానో కూడా తెలియదు, అది మా రియాలిటీ వస్తుంది. వాళ్ళకి ఏం తెలియకుండా చాలా చాలా మాటలు అంటారు, వాటి నుంచి అసలు మేము ఏంటి, నేనేంటి రియాలిటీ అని చూపించడానికి అని. సో కొంత మేబీ తన లైఫ్లో జరిగిన ఒక ఇష్యూ వల్ల కావచ్చు, మేబీ తను నేను స్ట్రాంగ్గా ఉన్నాను ఉన్నానని చూపించడానికి వచ్చిన ఒక బిహేవియర్ కావచ్చు, అది అలా మనకి ఎక్స్పోజ్ అవుతుంది మనకి.
మేబీ మేబీ చూడంగానే ఉన్న ఇంప్రెషన్ అంతే. ఆ ఇంప్రెషన్ ఫస్ట్ ఉన్న ఇంప్రెషన్ తర్వాత తర్వాత ఉంటదంటారా? కంపల్సరీగా ఉండదు. తర్వాత Bharani గారు, ఆ ఈయనైతే నిజంగా చాలా సినిమాల్లో చూసాము, చాలా కామ్, చాలా విలనిజం చేశారు ఆయన, చాలా సీరియల్స్ లో విలన్ గా చేశారు, అలాగే సినిమాల్లో కూడా చాలా యాక్ట్ చేశారు. ఆయన ఏవీలో చాలా లావుగా కనపడ్డారు, ఆయన బయటికి రాగానే చిన్నపిల్లలు మొత్తం బాగా తగ్గిపోయి కనపడినట్టు కనపడ్డారు. కానీ అక్కడ చాలా చాలా వాళ్ళ మదర్ ఎమోషన్ తో వచ్చారు. ముందు బిగ్ బాస్ వెళ్ళిపోమని చెప్పడం, వెళ్ళిపోతానంటే వెళ్ళిపోతాం అని చెప్పడము, తర్వాత మళ్ళీ పిలవడము, ఒక చిన్న స్క్రిప్టెడ్ లాగా అనిపించింది.
ఒక స్క్రిప్టెడ్ అది. మేబీ ఆ ఎమోషన్ లాస్ట్ అక్కడే రివీల్ చేస్తారు, చెప్పను అని చెప్పడం. అది కొంత కన్విన్సింగ్ గా ఉండవాలని నో డౌట్ మనకి కన్ఫర్మ్ గా పిలుస్తారులే అని. ఎప్పుడు కన్విన్సింగ్ గా మనకి ఎప్పుడు షాక్ అయితే నిజంగానే పంపించేస్తే అప్పుడు నిజంగానే మనకి ఏదైనా అనిపిస్తుంది.
అప్పుడు
మళ్ళీ తిరిగి తీసుకొచ్చినప్పుడు ఏం మనం ఊహించుకున్నాం కదా, మనం అనుకున్నదే కదా అనుకుంటారు.
అక్కడ అక్కడ వాళ్ళిద్దరికి పుషప్స్ చేయమని చెప్తారు కదా, నాకు తెలిసి పవనే చాలా బాగా పుషప్ చేశారు. తను వంగలే. ఇంకో విషయం చెప్తున్నా, వాళ్ళిద్దరికి ఏజ్ గ్యాప్ ఎక్కువ, ఆయన బాగా ఏజ్, ఈ అబ్బాయి కొంచెం కుర్రోడు కాబట్టి బాగానే చేశారు.
అవును, అయినా బాగానే చేశాడు, ఫిఫ్టీ చేశాడు.
కానీ ఎక్కువ వంగలేదేమో అని మా పిల్లలు మమ్మీ మమ్మీ ఆయన వంగట్లేదు సరిగ్గా మా పిల్లలు చూసి
తన ఏవి బాగుంది, ఆ తన ఏవి తను తను ప్రజెంట్ చేసుకున్న విధానం చాలా ఎక్స్ట్రాడినరీ అనిపించింది. అలానే ఈ విలన్గా నేను ఎవరు నన్ను చాలా మంది దగ్గర కూడా రానిచ్చ చూసుకొని వాళ్ళు కానీ
దగ్గరకు వచ్చి ఏంటంటే అడిగే వాళ్ళ భయపడే వాళ్ళంట, అంత బాగా పేరు తెచ్చుకున్నాడు తను.
తను ఎలా పేరు తెచ్చుకున్నా నేను నా లైఫ్లో ఇలా అని ఈ ప్రజెంటేషన్ చాలా బాగా నచ్చింది. వాయిస్ కూడా చాలా బాగుంటుంది.
అలాగే rithuchowdary, తన గురించి మన అందరికీ తెలిసిందే. మనం మనం అదే immanuel గురించి ఎలానో rithuchowdary గురించి కూడా ఎక్కువ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళ నోని అందరికీ తెలిసిన వ్యక్తులు వీళ్ళు. ఆ ఈ అమ్మాయి కొద్దిగా బోల్డ్గా అసలు మామూలుగా ఏది అనిపిస్తుంది మాట్లాడటం, నాకు తెలిసి ఏదనిపిస్తుంది మాట్లాడటంలోనే ముందు గొడవలు అవుతాయి. ఆ రకంగా స్టార్ట్ చేసింది అప్పుడే మేము మామూలుగా టప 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 అనేయటం మాట్లాడటం అన్నది ఇంక కామన్ అయిపోయింది అమ్మాయి అమ్మాయి దాంట్లో
rithuchowdary కూడా కనపడటానికి అలా కనపడుతుంది కానీ తను కూడా చాలా సెన్సిటివ్. తన లైఫ్లో కూడా చాలా స్టోరీస్ ఉంటాయి. ఆ స్టోరీస్కి తను ఎలా సోషల్ మీడియా ద్వారా ఎలాంటి తను ఇది చేసింది అవన్నీ ఈ రోజు వీళ్ళకి మంచి అసెట్ అనమాట. అంటే వాళ్ళని వాళ్ళు సరికొత్తగా ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి, అలానే సోషల్ మీడియా చూపిస్తున్న విధానం వేరు, గ్లామర్ ఫీల్డ్లో అది వేరు, కానీ రియాలిటీ అనేది ఆ మనిషి వేరు.
ప్రజెంట్ చేసుకోవడానికి.
ఆ మనిషిని ఈ బిగ్ బాస్ కన్ఫర్మ్ గా చూపిస్తుంది. అలానే బిగ్ బాస్ కూడా rithuchowdary మంచి ప్లస్ అసెట్ అవుతుంది, నమ్మ సమస్య లేదు దానిలో.
అలాగే సంజన గారు, తను కూడా అప్పుడు తమిళ్ బిగ్ బాస్ లో కూడా వెళ్ళారంట. యాక్చువల్లీ అప్పుడు నాకు కన్నడ ఏమో మరి, అక్కడ అప్పుడు మ్యారేజ్ అవ్వలేదు తనకి, మ్యారేజ్ అయిందా తెలీదు నా ఎగ్జాక్ట్ గా.
కన్నడ అనుకుంటా. ఇంతకీ నాకు ఈ సంజన అంటే తెలియలా, బుజ్జి ప్రభాస్ సినిమాల్లో త్రిష చెల్లెలుగా అంట, ఆమె కూడా అంతే, తన స్టోరీ కూడా ఇదిగానే ఉంది.
బుజ్జిగాడు సినిమాలో త్రిష పక్కన ఆ కొంచెం ఇదిగానే ఉన్నది. కానీ ఏం లేదు, తను తన మీద ఒక ఎలిగేషన్స్ వేయడము, అలా సోషల్ మీడియా అంతా కూడా ఏమి ఈమె చేసింది, ఈ ముందంట ఈ ముందంట, అసలు అక్కడ ఏ విషయం ఉందో తెలుసుకోకుండానే మొత్తం ప్రచారం చేశారు. నేను అసలు బయటికి రాలేదో ఇదయ్యాను, తర్వాత నాకు క్లీన్ చీట్ ఇచ్చారు. కానీ ఆ విషయం జనాలకు తెలిసినట్టు ఎవరు చెప్తారు, ఎవరు చెప్పలేరు కదా. నేను దానికోసమే నేను ఇక్కడికి వచ్చాను, నేను ఇట్లా నేను ఇట్లా నా నేను నా నా బిహేవియర్ ఇది అని చెప్పుకోవడానికి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని వదిలేసేసి వచ్చాను. వాళ్ళ హస్బెండ్ కూడా డాక్టర్ అంట, ఆయన ఆయనే చూసుకుంటారు. ఇంకా మా పదమూడు మందిని ఇంట్లో పెట్టొచ్చాను నా పిల్లల దగ్గర అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ మదర్.
జనరల్ గా ఏంటంటే వీళ్ళకు కెరియర్ కెరీర్ ప్లానింగ్ కి ఇంకో సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసుకోవడానికి, అలానే కొంత మనం ఏంటో సరికొత్తగా చూపించడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఏమవుతుంది, సిరీస్లు కావచ్చు, లేకపోతే సీరియల్స్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా సినిమాలు కావచ్చు, ఇది ఒక రకమైన ఒక కొత్త జీవితం స్టార్ట్ అయింది. దాన్ని మైండ్లో పెట్టుకొని బిగ్ బాస్కి ఎక్కువ మంది వస్తారన్నమాట. ఎందుకంటే ఆ బిగ్ బాస్ వచ్చిన ఫేమ్ అన్నది కన్ఫర్మ్గా ఎక్కడో చోట ఉపయోగపడుతూనే ఉంటది. అలా ఆ కోవలోనే తనకి ఇంకొక అవకాశం తనకి తను కానిచ్చుకోవడానికి తను వచ్చినట్టు కనపడింది నాకు.
అలాగే రాము రాథోడ్, ఈ అబ్బాయి కూడా చాలా క్యూట్ గా, అంటే అదే రాను అనే బొంబాయికి రాను ఆ పాట రాసింది ఆ అబ్బాయినంట, ఆ అబ్బాయి పాడాడంట. నిజంగా అసలు ఆ పాట ఎంత ఫేమస్ అయిందంటే
మిస్ వరల్డ్ ప్లాట్ఫామ్ మీద కూడా సాంగ్ ఉందంట, five hundred five hundred sixty eight millions views అంట అవి.
ఆ సాంగ్ వేసారు. అది ఏ సినిమాకి ఏ సినిమాలో ఉన్న సాంగ్కి రాలేదు, అన్ని వ్యూస్ వచ్చినాయి అని చెప్పేసి అనటము. నిజంగా ఆ అబ్బాయి కూడా మంచి ప్లాట్ఫామ్ అనేది, ఎందుకంటే అబ్బాయి పాటలు పాడి తను ఏంటో నిరూపించుకోవడానికి, రేపు పొద్దున్న తర్వాత అబ్బాయికి ఛాన్సెస్ రావడానికి మంచి స్కోప్ ఇది.
ఇది మంచి అసెట్ అవుతుంది తనకి. ఎందుకంటే యూట్యూబ్లో వచ్చింది ఓకే, కానీ ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద మొత్తం టోటల్ వరల్డ్ అంతా కూడా చూడబోతుంది. తన పాటే కాదు, తన ఆట, తన మాట, తన వ్యక్తిత్వం అన్ని అన్ని చూడబోతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎంత టాలెంట్ ఉన్నా మనుషుల మీద చిన్న చూపు ఉంటుంది. ఆ మనిషి వ్యక్తిత్వం బయటపడితే ఆ టాలెంట్ యొక్క గొప్పతనం ఇంకా బాగా కనపడింది. ఇది తనకి మంచి అవకాశం అన్నమాట.
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఆ పాట విన్నాము, చాలా సార్లు విన్నాము, కానీ ఆ పాట పాడింది ఈ అబ్బాయి అన్న విషయం నాకు ఈ రోజు తెలిసింది, ఆయనకి ఈ రోజు తెలిసింది. అంటే మాకు తెలీదు. అలా చాలా మంది ఉంటారు కదా తెలియని వాళ్ళకి, ఓకే ఈ అబ్బాయి ఈ పాట రాశాడు, నిజంగా చాలా బాగా హిట్ అయింది, ఇలా చూసి అట్రాక్షన్ అయ్యి చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా.
అలానే వ్యక్తులు కూడా వ్యక్తిత్వాన్ని చూపించినప్పుడు ఇంకా విలువ పెరుగుతుంది అనమాట ఆ పాటకి.
సో అవును. తర్వాత సుమన్ శెట్టి, తనైతే ఫుల్ నాకైతే ఆ సినిమాల్లో ఆయన ఆయన మాట్లాడే మాట కానీ, ఆయన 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 వేసే జోక్స్ కానీ చాలా బాగా నచ్చేవాళ్ళు. ఇంతకుముందు తేజ ప్రతి సినిమాలో, తేజ గారి సినిమాలో కంపల్సరీగా సుమన్ శెట్టి ఉండేవాడు.
నువ్వు ఇవాళ పెద్ద షాక్ అయిందని నాకు తెలుసు మీ అందరికీ, సుమన్కు పెళ్ళయిందని, ఇద్దరు పిల్లలు ఉన్నారని.
అంత పెద్ద పెళ్ళైందని ఊహించాను, కానీ అంత పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారన్న విషయం అస్సలు ఊహించలేదు. వాళ్ళని చూడంగానే బాబు ఇంత పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారా అని అనిపించింది.
సుమన్ శెట్టి ఇంకా అలానే ఉన్నాడు కానీ
<laughs> కానీ తను ఇది తన ఏజ్ అంతే. సో
సో తను బాగానే మంచి సెకండ్ ఇన్నింగ్స్ కోసం అంటాడు, నేను అన్ని చోట్ల ఉన్నాను సార్, అన్ని లాంగ్వేజ్లు చేస్తున్నాను, ఇక్కడ మాత్రం చేయట్లేదు, అసలు నేను కనపడకుండా ఉన్నాను అనుకుంటున్నారు.
చేయట్లేదు, అందుకే చేయటం ఆపేశాను.
ఆ అన్ని చోట్ల ఉన్నాడు అని కూడా ఒప్పుకుంటాను, కానీ మేబీ తను అనుకున్న పొజిషన్ అయితే లేడు. తనకి ఇంకొక మంచి అవకాశం ఇది, తెలుగులో మళ్ళీ ప్రూవ్ చేసుకోవడానికి. మళ్ళీ సుమన్ శెట్టి అనే వ్యక్తి ఉన్నాడు. ఎందుకంటే సుమన్ శెట్టి అనే వ్యక్తి కన్ఫర్మ్గా ప్రజల్లోకి వెళ్ళాడు. కొన్ని కొన్ని తక్కువ సినిమాలు చేసినా కూడా చాలా రకాల మేనరిజమ్స్తో, చాలా డైలాగ్స్తో ఇప్పటికి కూడా అది ఉంది జనాల్లోకి.
అవును అవును అవును.
ఈ రోజు సుమన్ శెట్టి హడావుడి, హౌస్లో చేసే హడావుడి మేబీ కన్ఫర్మ్గా మనల్ని అయితే ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి మంచి అవకాశం ఉంది. తనకు కూడా గొప్ప అవకాశం ఇది.
So Pawan Kalyan, Pawan Kalyan soldier. Pawan Kalyan గురించి ఆ మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదని అనిపించింది, ఎందుకంటే మనం ఆల్రెడీ చాలా సార్లు మాట్లాడుకున్నాము. నిజంగానే ఈ అబ్బాయికి ఒక ఈ అబ్బాయి బాగా ప్రూవ్ చేసుకోగలడు హౌస్లో. నేను చూ చెప్పే కదా వెళ్ళంగానే ఈ అబ్బాయి కామనరా అన్నది నాకు ఎక్కడ అనిపించలే. ఆ అబ్బాయి అబ్బాయిలా ఉన్నాడు అంతే. ఆ అబ్బాయి ఏజ్కి ఎలా ఉన్నాడు అలా జటగా మాట్లాడేటము, టకటకా ఇచ్చేయటము అని చెప్పేసి ఇట్లా ఇలా బాగున్నాడు అనిపించింది.
అంటే ఎంజాయ్ చేస్తున్నాడు, తను తనలా ఎంజాయ్ చేస్తున్నాడు.
అవును,
తను అనుకున్నది ఏంటి తన క్లియర్ తెలుస్తుంది.
ఫస్ట్ తన పేరే రావడం అన్నది ఇంకా హ్యాపీ, అబ్బాయి ఫుల్ హ్యాపీ అనమాట. ఫస్ట్ నా పేరు వచ్చింది కామనర్స్ లో అని.
ఇంతకీ కుర్రోడు మామూలుగానే అగ్ని పరీక్ష అప్పుడు బయటకు వచ్చిన తర్వాతే పెద్ద పెద్ద క్యాంపెయిన్లు వేశాడు, కాలేజీలకు వెళ్ళాడు, స్టూడెంట్ల దగ్గరికి వెళ్ళాడు, రచ్చ రంబోలా చేశాడు.
<laughs>
సో ఫైర్ ఉంది, మంచి పాజిటివిటీ ఉంది, మాట్లాడే ఇది ఉంది, ఆట ఆడే దమ్ముంది.
మంచితనం కనపడుతుంది అబ్బాయిలో.
ఎక్కడ కరెక్ట్గా అక్కడ వచ్చే ఆ సిచ్యువేషన్లు ఉంటాయి, ఆ సిచ్యువేషన్ ఎలా హోల్డ్ చేస్తాడు అనేది ఆసక్తికరంగా ఉందన్నమాట. కానీ క్లియర్ తనకు ఒక ఒక అవకాశం ఇది, నాకు నేను చిన్నప్పటి నుంచి ఎదురు చూస్తున్న నా కలలకి ఇది ఒక మంచి అవకాశం, ఈ అవకాశాన్ని ప్రూవ్ చేసుకోకపోతే నా లైఫ్ లేదు అనుకునే వచ్చాడు.
అవును.
చూడాలి మరి ఈ సైనికుడు ఏ రేంజ్లో సరిహద్దులు అక్కడ కాపలా కాసినట్టు ఈ హౌస్ సరిహద్దు దాటకుండా ఎలా కాపలా కాస్తాడో చూద్దాం.
తర్వాత హరీష్, హరీష్ గారు నాకు ఎక్కడ నవ్వు వచ్చిందంటే వచ్చిన వాళ్ళందరికీ నేను హరీష్ హృదయమానం, నేను మాస్క్ మ్యాన్ని, మీరు ఏదైనా పిలవ ఫస్ట్ చెప్తే ఓకే, కానీ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను హరీష్, హరిత హరీష్, నా సగము, నా సగంలో హరిత, లేకపోతే మాస్క్ మ్యాన్, లేదా హృదయమానం, మీరు ఏదైనా పిలవచ్చు, ఎట్లయినా పిలవచ్చు.
అంటే ఒకట్లే, ఇక్కడ మీ అందరూ అగ్ని పరీక్ష అంతా చూశారు కాబట్టి ఆ పదం మేము వెళ్ళలేకపోతున్నారు. అక్కడ వచ్చే వాళ్ళందరికీ తనకు తాను సెల్ఫ్ ప్రొటెక్షన్ ఇచ్చుకోవాలి కాబట్టి.
ఓకే.
కానీ ఇక్కడ ఒక విషయం గుర్తు గమనించాలి, తను మీరు ఆ ఫేస్ ఎప్పుడు అబ్జర్వ్ చేయండి, మిగతా వాళ్ళ ఫేస్కి అతనికి, మిగతా వాళ్ళైనా ఎక్కడ టెన్షన్ పడతారు, నా పేరు రాలేదు, నా పేరు అస్సలు తగ్గేదేలే అంతే.
ఆయన ఆయన ఏం పడ్డు, ఆయన ఏం పడడు.
అసలు నాకు ఆ కాన్ఫిడెన్స్ నచ్చింది ఒక్కోసారి. అబ్బా అంటే ఎంత దాచుకున్నా అది దాగదు ఒక్కోసారి భయం. మనం మనసులో అనుకుంటాం భయం చూపించకూడదు, టెన్షన్ పడకూడదు, అయినా కూడా ముఖం ఎక్కడో చెప్పేస్తుంది.
అవును,
కానీ it is a great అనమాట. ఇంత కూడా చూపించాడు అబ్బాయి ఆయన, చాలా హైలీ, అంటే చాలా ప్రీ డిటర్మినేషన్ సైకాలజీ అనమాట అది. అంటే
నేను ఎలా అయినా వెళ్తాను, నేను వెళ్తాను,
అంటే కాన్ఫిడెన్స్ వేరు, ఆ ప్రీ డిటర్మినేషన్ అనమాట. తన మీద తనకున్న ఒక నమ్మకం కావచ్చు, దాన్ని చూపించుకోకుండా ఉండాలని ఒక ఉద్దేశం ఉంటుంది చూసారా, అది చాలా చాలా ఇది. ఆ అతను అనుకున్నాడు నేను కన్ఫర్మ్గా వెళ్తాను అనుకున్నాడు, వెళ్ళాడు. అక్కడ నాకు సార్తో మాట అంటాడు అనమాట, నీకు యాంగర్ ఎక్కువ అంటే నా మీద ఎవరైనా మాస్క్ కనపడితే నేను తట్టుకోలేను సార్.
ఆ మాస్క్ ఎప్పుడు తీసేయాలా అని చెప్పేసి చూస్తూ ఉంటాను అని చెప్పి అనమాట.
ఇప్పుడు సేమ్ నాకు సార్ అనుకుంటారు, ఎందుకు నువ్వు మాస్క్ మీద ఉన్నావా, నీ మాస్క్ కూడా తీయాలా లేదా అని చెప్పేసి నాకు సార్ ప్రయత్నిస్తారు. బిగ్ బాస్ కూడా అదే ప్రయత్నంలో ఉంటాడు. కానీ కన్ఫర్మ్గా అయితే సీజన్ నైన్కి ఒక ఫ్లేవర్, హరీష్ అనే వ్యక్తి ఒక ఫ్లేవర్ అవుతాడు, కన్ఫర్మ్గా అవుతాడు. చాలా చాలా విషయాల్లో హరీష్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వబోతున్నాడు. చాలా చాలా సందర్భాలలో హరీష్కి చూ హరీష్కి అమ్మట కెమెరాలు తిరగబోతున్నాయి. చాలా చాలా విషయాల్లో హరీష్ కన్ఫర్మ్గా కంటెంట్ ఇస్తాడు. కానీ ఇక్కడ ఒకటే రెండే రెండు విషయాలు, హరీష్ బిగ్ బాస్కి ఉపయోగపడతాడా, బిగ్ బాస్ హరీష్కి ఉపయోగపడుతుందా అన్నది హరీష్ హరీష్ చేతిలోనే ఉంది. చూద్దాం ఈ మాస్క్ మేను అందరినీ అందరూ మాస్కులతోనే ఉన్నారు, ఇక్కడ ఎవరు నిజాయితీగా లేరు అని సమాజం మీద తనకు జరిగిన ఒక దీంతో ఒక హేటెడ్ స్వభావంతో ఉన్న ఈ హరీష్కి లేదు, సమాజంలో చాలా మంచి ఉంది, నీ కనపడేవి మాత్రమే కొన్ని మాస్కులు, కానీ చాలా మంది సో స్వచ్ఛమైన మనసుతోనూ స్వచ్ఛమైన ఫేస్తో ఉన్నారు సో అని బిగ్ బాస్ నేర్పించి హరీష్ని ఒక మంచి వ్యక్తిలా, మంచి వ్యక్తి అంటే ఈ ఏదైతే ఈ నెగిటివ్ భావాలు ఉన్నాయో అవన్నీ కూడా చెరిపేసి గుడ్ హ్యూమన్ బీయింగ్ లాగా తను కూడా అందరిలో పాజిటివిటీ చూసే విధంగా, అలానే తను చూడని ఒక కోణాన్ని, సమాజంలో తను చూడని ఒక కోణాన్ని కూడా నేర్పించి పంపిస్తుందా అన్నది చూడాలన్నమాట.
అది కంపల్సరీగా జరిగిద్ది కూడా. తర్వాత డెమోన్ పవన్, ఈ అబ్బాయిని తీసుకున్నప్పుడు వాళ్ళ అక్కడ కూర్చున్న వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడాలి. ఈ అబ్బాయి ఏంటి అసలు, ఈ అబ్బాయిని ఎలా తీసుకున్నారు, ఈ అబ్బాయిని తీసుకుంటారా నిజంగానే అనిపించింది.
వాళ్ళు తర్వాత మనకే అంత అనిపించింది, నీకు అనిపించలేదా?
అది ఆ అది ఆ మాట మాత్రం వాస్తవమే. ఎందుకనంటే ఆ అబ్బాయి అసలు మాట్లాడు, ఈ అబ్బాయి అసలు గేమ్ లో ఆడినప్పుడు కానీ మన అగ్ని పరీక్ష చూసినప్పుడు చాలా కామన్ గా
అంటే లాస్ట్ ఎపిసోడ్స్ లో బాగా ఆడాడు. వాస్తవం చెప్పాలంటే ఫస్ట్ నుంచి దాకా ఏం తక్కువ, లాస్ట్ త్రీ ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ హైలైట్ అయ్యాడని చెప్పాలి.
కానీ అబ్బాయి కొంచెం లవర్ బాయ్ లా ఉంటాడు కాబట్టి దానికి కూడా పనికొస్తాడేమో అని తీసుకున్నారేమో అని నేనైతే అనుకున్నా.
ఫిజికల్ టాస్క్కి కొంత కొంత తను ఉండాల్సిన అవకాశం ఉందేమో, మేల్కి సపోర్టెడ్గా ఉండాలి. నాగాని ఎందుకు తీసుకోలేదు అన్నది ఒక ఇది.
ఈ
మేబీ ఏదైనా వైల్డ్ కార్డు ద్వారా ఏదైనా పంపిస్తారా అంటే ఇక్కడ ఏంటంటే నాగా అలా అని ఇటు పక్క డెమన్, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని చూజ్ చేసుకోవాలి, షాకీబు లేకపోతే వీళ్ళ ముగ్గురులో ఎవరినో ఒకరు చూజ్ చేసుకున్నప్పుడు పాజిటివ్ వద్దప్పుడు నాగాకి వెళ్ళాలి, ఎందుకంటే నాగాలో కొంత ఇది ఉంది.
అది అవకాశం ఉండి ఉండొచ్చు. అవును
కానీ ఏంటంటే కొంత షోకి ఉపయోగపడే విధంగా క్యాల్కులేటెడ్గా చూస్తే గనక సో డెమన్కి ఈ పవన్కి అవకాశం ఉంది అని ఒక ఇది కావచ్చు. అలానే ఫిజికల్ టాస్క్లో కొద్దిగా పోరాడేది మేబీ వాళ్ళలో ఇంకెవరినన్నా వైల్డ్ కార్డ్ అంటే ద్వారా ఇంకొకరిని పంపించే అవకాశం కూడా ఏమైనా ఉంటుందేమో.
ఉంది. శ్రీజ దమ్ము నిజమే,
ఏదైనా అదృష్టవంతుడని చెప్పొచ్చు. ఇద్దరు పవన్లు లోపలికి వెళ్తాం మాత్రం చాలా లక్కే.
శ్రీజ దమ్ము ఈ అమ్మాయి మాత్రం నిజంగా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అమ్మాయి పేరే చెప్పారు. అమ్మాయి నేను అనుకున్నాను, నేను కంపల్సరీగా వెళ్తానని అనుకున్నాను, నేను డిసైడ్ అయిపోయాను అంతే, జరిగిపోయింది. కానీ ఇప్పుడు కాకపోతే లాస్ట్ పేరు నాది నాది ఉంటుంది అని అనుకున్నాను. అనగానే నవదీప్ కూడా చూసారా ఇది దమ్ము ఇది దమ్ము అని చెప్పి చాలా ఎంకరేజ్ చేస్తూ మాట్లాడటం అమ్మాయి గురించి. కానీ నాకు సార్ అమ్మాయి అక్కడ మా నేను ఒక్క నిమిషం మాడతా మొత్తం ప్రిపేర్డ్ అనమాట. నాకు అమ్మాయి వాడు మొత్తం ప్రిపేర్, నేను ఇట్లా మాట్లాడి చేసా నా ఓటు అప్పీల్ మొత్తం చేసేయాలి అక్కడ మొత్తం మాట్లాడేసింది. ఇట్లా కాదు నేను ఓటు వేసిన ప్రతి ఒక్కళ్ళకి నేను ఏంటో నేను నిరూపించుకుంటానని చెప్పేసి.
అంటే మీరందరూ ఓట్లు వేసారని నాకు తెలుసు, మీరు ఎక్స్పెక్టేషన్ చాలా పెట్టేసుకున్నారు, నేను కన్ఫర్మ్గా రీచ్ అవుతాను, గెలిచే వస్తాను బయటికి అని. సో ఉండాలి ఆ అమ్మాయిలో ఆ మాటలో ఆ మాటలకి స్టాప్ ఉండదు, ఆటలో అలుపు ఉండదు.
అవును
కానీ ఆ ఒక్కటి తగ్గి తగ్గించుకుంటే తిరుగుండదు, ఆ ఒక్కటి ఆ అమ్మాయికే తెలుసు.
అవును
సో మనము ఆత్మవిశ్వాసం ఉండాలి కన్ఫర్మే. కానీ ఏంటంటే ఆ ఆత్మవిశ్వాసంతో ప్రతిదాన్ని తక్కువ అంచనా అయితే వేయకూడదు. అలానే మనల్ని మనం ఇంకొక నెగిటివ్గా ప్రొటెక్ట్ చేసుకోకూడదు. కొంత మాటల్లో అదుపు ఒకటి ఉంటే చాలు. తనకు కన్ఫర్మ్గా గట్టి టఫ్ పోటీ ఇస్తుంది, సమస్య లేదు దానిలో. అమ్మాయిలో శక్తికి మించి పోరాడిద్ది అమ్మాయి. తనకి చాలా డిటర్మినేషన్తో వెళ్తుంది ఈసారి. హర్యానా లాగా ఆగిద్దా, ముందుకు వెళ్ళిద్దా? హర్యానా కూడా ఇంతే, హర్యానా కూడా సేమ్ ఒక రేంజ్లో అమ్మాయి ఒక ఒక స్థాయికి వెళ్ళింది. అలానే తను కూడా ఆ స్థాయికి వెళ్ళగలుగుతుందా, ఎక్కడో చోట ఆగిద్దా? సో అది బిగ్ బాస్ చేతిలోనే ఉందన్నమాట.
తర్వాత ప్రియా. ప్రియా ఈ అమ్మాయి కూడా ఈ అమ్మాయి కూడా అందరూ చెప్పింది అదే, అందరూ వెళ్తారు మరి రాదేమో అని చెప్పేసి అనుకున్నది.
టెన్షన్ పడ్డది చివరి దాకా నా పేరు రావటం లేదు.
తను మొత్తాన్ని తీసుకునే కొంతమంది కొంచెం గ్లామరస్ కోసం తీసుకుంటారు, కొంచెం ఈ అమ్మాయి స్మార్ట్గా ఆలోచిస్తుందని. అలాగే ఈ అమ్మాయి మాట తీరు కూడా కొద్దిగా మా ఇచ్చేసుకున్న వాయిస్ బేస్ ఎక్కువ ఉండదు, కానీ దాన్ని దాన్ని బట్టి దాన్ని ఒక రేంజ్లో ఒక దారిలో తీసుకెళ్తే కనుక ఈ అమ్మాయి కూడా మంచిగా ఉపయోగపడింది.
స్మార్ట్గానే ఆడుతుంది, తెలివిగా ఆడుతుంటది. కానీ ఎక్కడో కొంత ఏంటంటే ఒక ఒకటి రెండు సందర్భాల్లో ఏంటంటే నేనే కరెక్ట్ అనే ఒక ఇది ఉంటుందన్నమాట.
అవును.
లేకపోతే అవతల వ్యక్తుల వాళ్ళని నేను ఇలాంటి ఇలా నేను చేసే రకం కాదు, లేకపోతే ఆ కొంత ఎక్కడో చిన్న లేయర్ ఆఫ్ ఉంటుంది. ఆ లేయర్ని మనం తగ్గించుకుంటూ అలానే ఆటని ఆడే క్రమంలో మైండ్ గేమ్తో ఆడాలి అన్న ఒక ఆలోచన ఉంటుంది. కానీ కసిగా ఆడేలా ఒకటి ఉంటుంది అనమాట. అంటే తెలివిగా ఆడటం ఎంత ఇంపార్టెంటో ఒక్కోసారి తెగింపుతో ఆడటం కూడా అంత ఇంపార్టెంట్. ఆ తెగింపు బాగా కనపడిద్ది అనమాట. సో ఆ హార్డ్ వర్క్ నేచరు అది కొంత చూపించగలిగితే చాలు.
తర్వాత ManishMaryadha. ఈ అబ్బాయి ఫుల్గా టెన్షన్ పడిపోయాడు, మామూలు టెన్షన్ పడలే అసలు. ఆయన రాదేమో ఇంక అయిపోయింది ఇంకేముంది అని అనుకొని ఇచ్చేసే టైంలో లాస్ట్లో శ్రీముఖి వచ్చేసేసి అబ్బాయిని సెలెక్ట్ చేయడము, ఇంకో జ్యూరీ అభిజిత్ కూడా ఇదే అభిప్రాయం కాబట్టి నేను ఇలా సెలెక్ట్ చేస్తున్నాను అని చెప్పడము, అది మనీష్ అవ్వడము, మనీష్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా అబ్బాయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నేను ఎలా ఆడాలి అన్న విషయం నాకు బాగా అర్థమైంది, బయటే బయట లోపలికి ఎలా ఆడతాను అని చెప్పేసి అని చెప్పాడు. సో అలా ఫిఫ్టీన్ మెంబర్స్ హౌస్లోకి ఎంటర్ అయ్యారు. వీళ్ళకి ఇద్దరిద్దరు సెలబ్రిటీస్ వెళ్ళిన తర్వాత ఒక కామనర్ని పంపించడము, ఆ కామనర్ చేత వీళ్ళకి అదే పరి ఏది పనిష్మెంట్స్ ఇప్పించడము ఇలా చేశారు. నిజం
ఆశా శైనికేమో పవన్ కళ్యాణ్ ఇస్తాడు, ఇది వాష్రూమ్ చేయాలి అని క్లీనింగ్ అని.
క్లీనింగ్ క్లీనింగ్ వాష్రూమ్ చేయాలి, నాకు వద్దు వద్దు అనగానే వద్దు అన్నారు కాబట్టి నేను ఆమెకే ఇస్తాను. అది కూడా నేను ఆ మాట ఒక మాట గుర్తుందా మీకు? అంటే ఇక్కడ అన్నీ చేయాలి కాబట్టి నేను అందుకని ఇస్తున్నాను, ఎందుకు ఎందుకు చేయకూడదు అన్న ఆలోచనతో ఇస్తున్నాను అని చెప్పేసి. అలాగే హౌస్ క్లీనింగ్ immanuel కి ఇచ్చారనమాట. అలాగే కిచెన్ అదే అంట్లు తోమడం అన్నది rithuchowdary. అబ్బా నాకు రాగానే పడిందా అని అనుకుంది rithuchowdary.
పని మాత్రం అమ్మాయి కొద్దిగా దూరంగా ఉంటుంది, చేయలేదు అనమాట. తర్వాత బట్టలు ఉతికేది రాము రాథోడ్. ఈ అబ్బాయికి ఇవ్వడం నాకే ఎందుకు ఇచ్చారు ఏదంటే, ఆ ఏముంది సంజన గారు ఇంట్లో ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేశారు, వాళ్ళు చాలా ఈజీగా చేసేస్తారు అంటే మీరు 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 చేయగ చేయలేరు కదా, అందుకే మీకు ఇస్తున్నానని చెప్పింది శ్రీజ. తర్వాత కుకింగ్ వంట చేయమని చెప్పేసి ప్రియాని అడుగుతారనమాట, ఏంటి ఎవరికి ఇస్తున్నావు అని. కానీ సంజన గారు ముందుగానే చెప్పారంట, వంట నేను చేస్తాను, నా పేరే చెప్పు అని చెప్పేసి అన్నారని చెప్పేసి ప్రియ తన పేరు తీసుకుని లాస్ట్లో ఒక షాకింగ్ ఇచ్చారు, నాకు వంట రాదు అయినా కానీ చేసి పెడతాను అని చెప్పేసి. సో అలా జరిగింది ఇవాళ ఎపిసోడ్.
హౌస్లేమో డివైడ్ చేశారు. సెలబ్రిటీలకు వచ్చేసరికి ఏమో మామూలు హౌస్, ఇటు వచ్చేసరికి ఏమో లగ్జరీ హౌస్. వీళ్ళు ఫుల్ హ్యాపీ అవుతారన్నమాట. అక్కడ నుంచి రావడానికి బిగ్ బాస్ ఎన్ని రకాల గేమ్ ఆడతాడు. ఇది బిగ్ బాస్ షో. మొత్తానికి సీజన్ నైన్ సరికొత్తగా అయితే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. కంటెస్టెంట్స్లో ఈక్వల్గా ఉన్నారనిపించింది నాకు. ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు లేవేమో అనిపించింది.
అలాగే అనిపించింది, అందుకనే అందుకనే సెలబ్రిటీ సెలెక్ట్ చేయడంలో కూడా
సమానంగానే ఉన్నారు. సా అందరూ అందరూ సామాన్యుల్లానే కనపడ్డారు నాకు. పర్లేదు అనిపించింది. ఓకే, సంథింగ్ వీళ్ళల్లో నుంచి ఒక ఫైర్ అనేది కన్ఫర్మ్గా షోకి ఒక ఎసెట్ అవుతుంది. అంటే డామినేషన్ ఉండదు. ఏ వ్యక్తి కూడా ఓటింగ్ని డామినేట్ చేసే స్థాయిలో అయితే లేరు ప్రజెంట్. ఎవరికి వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ వెళితే ఓటింగ్ అనేది షిఫ్ట్ అవుతూ ఉంటుంది.
అవును
బాగా హెవీ ఫ్యాన్ బేస్ ఉండటం మూలంగా కన్ఫర్మ్గా అది కొంతమందికి ఎప్పుడు నష్టం జరుగుతూనే ఉంటుంది. అది ఈసారి లేదు, ఆ లేదేమో అనిపించింది.
అవును ఈసారి లేదేమో అనిపించింది.
చూద్దాం మరి వీళ్ళల్లో ఎంత టాలెంట్ ఉంది, వీళ్ళు మనల్ని ఎలా ఎంటర్టైన్ చేస్తారు, ఆడియన్స్కి ఎలా కనెక్ట్ అవుతుంటారు, బిగ్ బాస్ వీళ్ళకి ఎలాంటి ముప్ప తిప్పలు పెట్టబోతున్నాడు చూడాలి మరి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి. ఎప్పటికప్పుడు వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే కనుక బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
సో హౌస్లోకి వెళ్ళే అందరికీ ఆల్ the best చూద్దాము. ఎవరో ఒకళ్ళే గెలవాలి. ఆ గెలిచే వ్యక్తి మనం కోరుకునే వాళ్ళే ఉండాలి, మీరు కోరుకునే వాళ్ళే ఉండాలి, కానీ అందరికీ మంచి జరగాలి.
Thank you friends, bye.